ఊర్లలో జగడాలు చూసే ఉంటారు, పట్టణాలలో కూడా చూసే ఉంటారు. మరి బస్సులలో ఊర్లో పోయేటప్పుడు జగడాలు చూసిర్రా? మన స్టేట్ గవర్నమెంట్ రేవంత్ సార్ దయ వల్ల గట్టిగానే జగడాలు అయితే అవుతున్నాయి. అదేందో రెండు సీన్లు చూపిస్తా చూడుర్రా పారి.
చిన్నప్పుడు మా ఇంటి పక్కోళ్ళు జవడాలు ఆడుతుంటే మస్తు చూసేది మా ఇండ్లల్లా. కానీ రాంగ రాంగ జవడాలు అయితే లేవు, జర తగ్గిపోయినాయి. అంతరించిపోయిన కళను మళ్ళా పునర్నిర్మించేందుకు మన రేవంత్ సార్ అయితే ఫ్రీ బస్ పెట్టింది కదా. ఏ గప్ప నుంచి జవడాలు మళ్ళా సూరు అయినాయి బస్సులల్లా. నేను కూడా 2-3 సార్లు చూసిన, 2-3 సార్లు అయింది, ఇంకా ఎక్కువ సార్లే చూసిన. సీట్ల కోసం ఎంతగానో కొట్టుకుంటారు, తుప్పలు తుప్పలు పట్టి తుప్ప తుప్ప కొట్టుకుంటారు. ఇగో ఈ వీడియోలో చూడురు ఎట్లా లొల్లు అవుతుందో, అసలు వాళ్ళు మాట్లాడు కూడా వినిపిస్తలేదు. మరి 4-5 మంది కలిసి ఒకటేసారి జవడం పెట్టుకుంటున్నట్టు చూడుర్రు ఒకసారి. ఒక్కైతే ఓ దిక్కు ఫోన్లో మాట్లాడుకుంటూనే ఇక్కడ వార్నింగ్లు ఇస్తుంది మళ్ళా. పాపం ఇక ఆ బస్సులో వాళ్ళు ఎంత ఇసుక్కున్నారో మరి ఎంత చిరాకు పడ్డారు. ఇగో గీడ చూడుర్రు ఏమైతుందో. కండక్టర్ సాపు ఆగమ్మా ఆగమ్మా అంటున్నాడు, కానీ వాళ్ళు అస్సలు ఆగుతలేరు. అవసరమైతే డ్రైవరే బస్ ఆపాలే గాని వాళ్ళు మాత్రం లొల్లి ఆపరు. ఇంకా కావాలంటే నువ్వు బస్ ఆపినాక కిందకొచ్చి లొల్లి గట్టిగా పెట్టుకుంటారు, గదైతే జరుగుతది. ఇక ఈ ఫ్రీ బస్ మొదలైనప్పటి నుంచి ఇక మన అమ్మలక్కలు కూడా బస్సులల్లో కూరగాయల అమ్ముడు మొదలు పెట్టిర్రు. ఇక ఇంటికాడ నుండి ఏం టైం పాస్ కాకపోతే అట్లిట్లా తిరిగొస్తామని చెప్పేసి కూడా మొదలు పెట్టిర్రు. యాత్రలు పోతున్నారు. ఇక వాళ్ళు అట్లా పోతున్నారు అని చెప్పేసి స్టాప్ల దగ్గర బస్సు డ్రైవర్లు అసలు ఆపను కూడా ఆపుతలేరు బస్సులు. వాయబ్బా వీళ్ళు ఇనంగా ఎక్కితే ఆయనతో లొల్లి పెట్టుకొని బస్సుని అక్కడిక్కడ లోపి కిందేయగల అని చెప్పేసి భయంతో వాళ్ళు ఆపను కూడా ఆపుతలేరు.
పుసుక్కున చిన్న మాట అంటే చాలు ఇక కథం. ఇక లేచి తుప్పలు తుప్పలు పట్టు కొట్టుకుడు, లేకపోతే మాట మాట అనుకొని జవడం పెట్టుకున్నాడు, ఇదే జరుగుతది. ఇక కొంతమందికి అయితే మస్తు చిరాకు వస్తది, ఇంకా కొంతమందికి అయితే ఇక ఊరికి పోయినంత సేపు జర టైం పాస్ అయితే చూసుకుంటా ఉంటారు అట్లా. ఏదేమైనా గానీ ఇదంతా మన రేవంత్ రెడ్డి సార్ మహిమనే. ఆయన ఫ్రీ బస్సు పథకం పెట్టుడుతోనే గిట్లా మొదలైంది. ఇక అట్లా అని చెప్పేసి ఆడోళ్ళందరూ ఆయన మెచ్చుకుంటారంటే అది లేదు, ఇక పొట్టు పొట్టు తిట్టుకుంటున్నారు. ఆగో ఒక అక్కుండి నా లెవెల్ తెలుసా నీకు అన్నట్టుంది. లెవెల్ ఏంది, లెవెల్ ఏంది, నీ లెవెల్ ఏదైతే నాకేంది, నా లెవెల్ నీకు చూపిస్తా అని చెప్పేసి ఏమన్నా మాట్లాడుతున్నావు చూడుర్రి.
ఒక మాట కాదా నువ్వు?